విశ్వామిత్రుడు, రాముడు, లక్ష్మణుడు వీళ్ళందరూ కలిసి వెళ్తా ఉన్నారు కదా. తడాకా రాక్షసుని, వాళ్ళ పిల్ల రాక్షసుల్ని ఇద్దరిని, మరీచ సుబాహుని చంపేసి విశ్వామిత్రుడు ఆశ్రమం నుంచి బయలుదేరారు. ఎటు సైడ్ వెళ్తున్నారంటే మిథిలా నగరం వైపు వెళ్తున్నారు. మిథిలా అనే ఒక ప్లేస్. అక్కడ జనక మహారాజు ఆయన కూతురికి స్వయంవరం నిర్వహిస్తున్నాడు అనమాట. స్వయంవరం అంటే తెలుసా? ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే అప్పుడు ఈ రాజులందరూ టాస్క్ పెట్టి ఈ టాస్క్లో ఎవరు విన్ అయితే వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు మా అమ్మాయిని అన్నట్టు, అది దాన్ని స్వయంవరం అంటారు. అలా వెళ్ళే దారిలో వీళ్ళకు ఒక అందమైన ఆశ్రమం కనిపించిద్ది. కానీ ఎవరు లేనట్టుగా డిజర్టెడ్గా, అంటే ఖాళీ ఖాళీగా ఏమీ లేకుండా అట్లుంటుంది అనమాట. ఆశ్రమం మాత్రం చాలా బాగుంటుంది. రాముడు విశ్వామిత్రుడిని అడిగాడు అనమాట, పురాతనమైన చెట్లతో ఇది ఎవరి ఆశ్రమం, ఇంత అందమైన నివాసం ఎందుకు ఇట్లా ఎవరు ఉండకుండా ఉంది అని అడుగుతాడనమాట రాముడు విశ్వామిత్రుణ్ణి. దానికి విశ్వామిత్రుడు ఏం చెప్తాడంటే, ఇది గౌతమ మహర్షి ఆశ్రమం. చాలా సంవత్సరాల క్రితం అతను తన భార్య అహల్యతో ఇక్కడ ప్రశాంతంగా నివసించాడు. అహల్యతో పాటు హ్యాపీగా ఉండేవాడు అనమాట. అయితే ఒకరోజు అతను లేనప్పుడు, ఎవరు గౌతమ మహర్షి లేనప్పుడు దేవతల రాజు ఇంద్రుడు ఉంటాడు కదా, ఇంద్రుడు అక్కడికి వచ్చాడనమాట. గౌతమ వేషంలో వచ్చాడు. అప్పుడు అహల్య ఏమనుకుంటుంది, గౌతముడే అనుకుంటుంది, వాళ్ళ ఆయనే అనుకుంటుంది.
కాదు.
కాదు కదా ఇంద్రుడు, అదే ఆమెకు తెలియదు కదా.
అట్లా వాళ్ళు కిడ్నాప్ చేయాలని అనుకుంటారు కదా.
అదే టైంకి గౌతముడు వచ్చాడనమాట. ఇంద్రుడు గౌతముడిలాగా ఉన్నాడు కదా, నిజమైన గౌతమ మహర్షి చూసి ఆయన కోపం వచ్చేసింది అనమాట. కోపం వచ్చి వాళ్ళ ఆవిడ మీద కూడా కోపం వచ్చిందనమాట. నువ్వు ఫెయిత్ఫుల్గా లేవు, ఎవరైనా వాళ్ళ హస్బెండ్తోనే కదా ఉండాలి, వేరే అతనితో ఉంది, ఆమెకు తెలియదు కదా వేరే అతనని, వాళ్ళ హస్బెండే అనుకుంటుంది, హస్బెండ్ రూపంలో వచ్చాడు కాబట్టి.
ఇప్పుడు ఎవరైనా నన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చేటప్పుడు మామూలుగా వస్తే నేను ఉడుకుతాను కదా, వాళ్ళు కూడా సేమ్ నాన్న గెటప్లోనే వేసుకొని వచ్చి నన్ను కిడ్నాప్ చేసి పోతారు.
అట్లా వచ్చాడనమాట. అప్పుడు ఆమె ఏమనుకుంటుంది, వాళ్ళ హస్బెండ్ అనుకుంటుంది.
కాదు.
కాదు. గౌతమ మహర్షికి ఏమో కోపం వచ్చింది. కోపం వచ్చి శాపం పెట్టేశాడు అనమాట.
వాళ్ళ ఆవిడ మీద ఇంకా ఆయన మీద.
ఇప్పుడు అహల్యకి శాపం పెట్టాడనమాట. ఇంత అందంగా ఉన్నావు కదా, నువ్వు ఫెయిత్ఫుల్గా లేవు, రాయిలాగా మారిపోతావు అని శాపం పెట్టేశాడు.
పోయింది.
రాయిలాగా అయిపోయింది. ఇంక కొద్దిసేపటికి గౌతమ మహర్షికి కోపం తగ్గిద్ది అనమాట. తగ్గినాక అప్పుడు ఆలోచిస్తాడు, ఇందులో అహల్య తప్పేం లేదు కదా, ఇంద్రుడు కదా అట్లా తప్పు చేసింది, నా వేషంలో వచ్చాడు ఇంద్రుడు, అందుకే అహల్య నేనే అనుకుంది అని అప్పుడు రియలైజ్ అవుతాడు. రియలైజ్ అయినాక శాపం వెనక్కి తీసుకోలేడు, ఆమె రాయిలాగే అయిపోయింది. అయోధ్య మహారాజు దశరథుడు ఉంటాడు కదా, వాళ్ళ అబ్బాయి రాముడు ఈ ఆశ్రమంని సందర్శించినప్పుడు అప్పుడు నువ్వు మళ్ళీ మామూలు మనిషిలాగా అయిపోతావు అని చెప్తాడు అనమాట వాళ్ళ ఆవిడకి. ఇదంతా విశ్వామిత్రుడు రాముడికి చెప్తాడు. అందుకే అప్పటి నుంచి ఇక్కడ ఎవ్వరు లేరు ఈ ఆశ్రమంలో అందుకే ఆశ్రమం అలా ఉంది అని చెప్తాడనమాట. ఇంకా వాళ్ళు అటు సైడ్ ఆశ్రమం దగ్గరకు వచ్చారు కదా, గౌతమ్ మహర్షి చెప్పాడు కదా, రాముడు వచ్చినప్పుడు నీకు ఈ శాపం నుంచి విముక్తి కలిగిద్ది, నువ్వు అప్పుడు మామూలు మనిషిగా అవుతావు అని అహల్యకి చెప్తాడనమాట వాళ్ళ ఆవిడికి. రాముడు అడుగు పెట్టిన తర్వాతకి ఇంకా స్టోన్ని ఇట్లా ముట్టుకుంటాడు అనమాట. ముట్టుకోగానే ఆమె మనిషిలాగా అయిద్ది, అహల్య అయిపోయిద్ది మళ్ళీ.
అట్లయితే కారు కదా
మ్యాజిక్ అంతే అట్లా అనమాట. ఆ లైఫ్లోకి వచ్చేసిద్ది. ఇంకా రాముడు లక్ష్మణుడు మహర్షి భార్యని అహల్యని పాదాలకి మొక్కుతారనమాట. వాళ్ళ ఆశ్రమానికి ఇన్వైట్ చేసిద్ది. ఇంకా అదే టైంలో గౌతమ్ మహర్షి కూడా వచ్చాడనమాట. వచ్చి ఇంకా వాళ్ళ ఆవిడని చూసి మళ్ళీ వాళ్ళ వైఫ్గా యాక్సెప్ట్ చేస్తాడు.